ఈ రోజు అయితే 3 గంటల నుంచి సాయంత్రం 3 గంటలకి వర్షం అయితే వచ్చేసింది. ఏం చేయలేక కూలి వాళ్ళు సంచి తలకేసుకొని పత్తి ఇడిపిస్తున్నారు. అంతా నానిపోయింది పత్తి. ఇంత రైతు కష్టం ఎలా ఉందో తెలుసా? అందుకు నమస్కారం, నేను మీ FARMAR SHIVA. చూడండి, నేను సంచి తల మీద వేసుకున్న వాళ్ళు ఇలా అలాగే ఏరుతున్నారు. నాకు తలకి సంచి లేదు కాబట్టి ఆ సంచి వేసుకున్నానైతే. చూడండి ఎంత కష్టంగా ఉంది వర్షం వచ్చి, ఎంత నష్టము, ఎంతో ఖర్చు పెట్టి రైతులు ఈ ఫార్మర్స్ పొలంలో అంతా నష్టమైంది. ప్రతి పొలంలో ఎంత ఖర్చు పెట్టి మందులు కానీ ఎరువులు కానీ వేసి పండించినారు. కానీ ఈ వర్షం వచ్చి అంతా చెడిపోయింది. వాన దేవుడు కూడా ఇంత మా మీద జాలి లేదు. కానీ ప్రతి ఒక్కరు తెలియాలని అందరికి షేర్ చేయండి. రైతులు పత్తి లేచిన తర్వాత అందరూ వర్షానికి నానికైపోతున్నవి. దానివల్ల మనకి ఆ మట్టి కొట్టడం వల్ల నల్లగా ఏడిచి పత్తి నల్లగా అయ్యి అంత రేటు కూడా తక్కువ పోతుంది. అలాగే మన రైతులుగా నష్టపోతున్నారు. మాడం ఎలాగైంది, కొండ చూసి వాన ఫుల్గా పడుతుంది, మాడం పూర్తిగా అయింది. అసలు ఈ వానకాలం అంట, కానీ అప్పుడు కాలంలో పండించేటప్పుడు వాన లేదు. ఇప్పుడు ఈ పత్తి చేతి పంట చేతి వచ్చేదాకా ఇలా వచ్చింది. ఏం చేయాలో అర్థం లేక కూలి వాళ్ళు అలాగే ఏరుతున్నాం. వాళ్ళకి 350 రూపాయలు అంట కూలి మామిచ్చేది. ఇక్కడ చూ పత్తి ఎంత బాగా పగిలింది. ఏం చేస్తాం మళ్ళీ? ఇప్పుడు ఆరడానికి 2 రోజులు 3 రోజులు కావాలా, ఎందుకంటే ఎండ బాగా పడితే ఒక రోజు చాలు, ఎండ పడుకుంటే 3 రోజులు కావాలా. చూడండి పత్తి ఎలా పోయింది. ఇంత వర్షంలో అట్ట వీడియో తీసిన మీకోసం కష్టపడి వర్షం అయితే అట్ట పడుతుంది, ముర్రు మూసుకుంది చూడండి. ఇంత రైతు కష్టము. అలాగే పత్తిలు ఎంతో మిరప కానీ పత్తి కానీ జొన్నలు కానీ, ఈ జొన్నలు ఇత్తిన వాళ్ళకి బాగా నడుస్తుంది. కానీ రైతులు పత్తి చాలా మంది వేసుకున్నారు, నష్టపరిపోతుంది. దీనికి నష్టపరం అనేది ప్రతి ఒక్కరు తెలియాలి. షేర్ చేయండి. రైతు కష్టం చూడండి. నీళ్ళు ఎలాగా పారుతున్నావు, కొంచెం దుమ్ము దాముగా వచ్చింది, వాన గట్టిగా వచ్చేసింది, నీళ్ళ దండిగా పారుతుంది. మా పొలంలో అంతా పత్తి నానిపోయింది. కూలి వాళ్ళు 3 గంటలకి చేర్చినారు. వాళ్ళకి ఏమి ఇయ్యారు చెప్పండి. మరి 300 ఇవ్వాలి. ఇప్పటివరకు 3 గంటల నుంచి 3 గంటల 4:30కి గంటన్నర పని వేస్ట్ అవుతుంది ఇప్పుడు తెలుసా. నీళ్ళు అయితే ఒక వర్షం అట్లా ముచ్చుకుంది. ఏం చెప్పైతే ఒక్క రైతులు నష్టపోతున్నారు. కూలి తక్కువ లేదు, ఏమి లేదు. నీ పత్తి చూసి నానిపోతే నీళ్ళు ఎంత పారుతున్నాయి. పత్తి చూసి బాగా పగిలింది. ఇంత పత్తి నానిపోతే రైతు ఎంత బాగా కష్టం. అన్నం తినడు, రాత్రి పనుకోడు కూడా. అది దానివల్లే దిగులు. చూడండి ఎంత వర్షం. నేను ఒక రూమ్లో పోయి చూస్తున్నాను, వర్షము ఆందోళనగానే వస్తుంది. మరి మనుషులకి పడిశం వస్తుంది, జ్వరాలు వస్తుంది. కానీ అలాగే ఏడిపిస్తాం రైతులు. ఎందుకంటే రైతు కష్టం తప్పదు. ఎందుకంటే చూడండి అక్కడ ఎక్కడ వాళ్ళు చెట్టు నిలబడినారు, నీళ్ళు అయితే సార్లు నిండా నిలబడి రైతు ఎంత కష్టం ఉంది. మీరు చూసే సపోర్ట్ చేయరు, ఏం చేయరు. నాకు చేయకండి, రైతులు సపోర్ట్ చేయండి. రైతు మాల్ ఎంత చెడిపోతుంది అంటే అంత చెడిపోతుంది. ఒక్కసారి వచ్చి రైతు పొలాల్లో చూడండి. ఇది ప్రతి ఒక్కరు తెలియాలని చేస్తున్నా. షేర్ చేయండి. కాళ్ళు చూసి రచ్చ రచ్చగా కాలువే కాలువే పారుతుంది నీళ్ళు. ఏం చూడండి, ఇంత నీళ్ళు వస్తే ఇంకా రైతులు అయితే ఇంక ఇంటికి అయితే వెళ్తున్నారు. ఇంక పొలాల్లో పత్తి ఇడిపించక రాదు, ఇది ఏమి వదిలే పరిస్థితి లేదని వాళ్ళు ఇంటికి బయలుదేరుతున్నారు. నేను కూడా మళ్ళగా వాళ్ళ దగ్గర, కూలి వాళ్ళ దగ్గర వెళ్తున్నాను. రోడ్డు ఈ రోజు అమావాస్య, ఆదివారం సండే రోజు బాబు నీళ్ళు అయితే రోడ్డుకి దండిగా నిలబడినారు. బైకులు గీకులు అన్నీ పోతున్నారు రైతులుగా. చూడండి ఎంత వర్షం వచ్చిందో, ఎంత నష్టపోయిందో. చెయ్యి అయితే చెప్పిన ఇంతకు ముందే. చూడండి, ఇక కూలి వాళ్ళు ఇంక ఇంటికైతే రెడీ అయినారు. వాళ్ళైతే నిలబెట్టాను, ఆటో పిల్లి పంపిస్తున్నాను. నేనైతే ఏం చేయాలి, ఆటో వాళ్ళు పిల్లి పంపిస్తే వాళ్ళు నడిచిపోరు. చూడండి పొలం అంతా నీళ్ళు చూడండి, రోడ్డు జన అక్కడిదక్కడే అక్కడ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎవరు పత్తి వాళ్ళ ఇంటికి వేసుకొని పోతున్నారు, బోర్ర సంచులు ఎద్దుల బండి ఇంటికి తోకపోతున్నారు. ఆయన ఒక్కడే. చూడండి రోడ్డుకి నిలబడి చూపిస్తున్నాను చూడు, బైకులు అక్కడ ఆటో అయితే పిల్లి ఆటో అయితే వచ్చేసింది. అదే ఆటో ఇప్పుడు వాళ్ళు కూలి వాళ్ళని ఎక్కి పంపిస్తున్నాను నేనైతే. పత్తి అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు చూడు బైకులు ఎంత పోతాయి, రోడ్డుకి పట్టడం లేదు. మాడం చూసే పైన అలా ఉంది. కూలి వాళ్ళు అయిన పడ్డాక పత్తి అయితే ముచ్చి పెట్టినాము, అంతా నానిపోయింది. కొంచెం మంచిగా ముచ్చి పెట్టినాము, మా చేసిన ప్రయత్నం ఇప్పుడు ఇడిపించింది అయితే అంతా నానిపోయింది. సో ఎంత కష్టంగా ఉంది ఆట అంటే. ఇంకా కూలి వాళ్ళు ఎక్కి పంపించినాను. రోడ్డుకి ఇంకా వీడియో తీస్తామంటే స్పీడ్గా వస్తుంది. అయితే రామా సార్ ఎక్కడ వాళ్ళు రైతులు వస్తూనే ఉంటారు ఇంటికి. ఇంకా మన ఎద్దులు చూసారా, మన ఎద్దులు అంతా పండుకోవడానికి లేకుండా నీళ్ళు పడేసిన పాపం. ఇంక ఇంటికి అయితే పిలుచుకుంటే వెళ్తున్నాను. అలాగే ఇంటికి అయితే పిలుచుకొని పోయి బాగా మేత కూడా నానిపోయింది చూడు. పశువు అన్న పాపం ఎద్దులు కూడా కష్టాలు ఉంటుంది, ఎంత నానిపోయింది. ఎద్దుల కింద నీళ్ళు తాపుతున్నారు, గడ్డి నీళ్ళతో ఉన్నవి. ఇంకా బెండ అయితే మా ఫ్రెండ్ అయితే కట్టినాడు, మా తమ్ముడు. అందుకోసం ఇంకా అక్కడ చెప్పు బోరు సంచిలో అయితే పత్తి తురికినాము, ఒక జంగ వేసిన దానికి ఇంటికైతే బయలుదేరుతున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, అయితే ఇంకా ఎద్దుల బండికి అయితే మరి పత్తి అయితే వేసినాము. అంతా వర్షం వచ్చి అంతా నానిపోయింది. ఇంటికైతే వేసుకొని పోతున్నాం ఎద్దుల బండి. సో మీకోసం కష్టం వీడియో తీస్తున్నాను చూడండి.
ఇంకా బండి అయితే ఎక్కినాను. ఇంకా మాడం అయితే అక్కడ వర్షం ఫుల్గా ముచ్చుకేసింది. ఇంకా పత్తి అయితే ఇంటికి పగిలినవి. నేనైతే ఇంకా ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇంకా బొర్రా చేసుకున్నాము. ఇంకా బండి అయితే ఎగదామని ఎక్కినాను. ఇక్కడ చూసి కాలువ ఎక్కడిదక్కడ పారుతూనే ఉన్నాయి నీళ్ళు. రైతులు అక్కడ కూర్చున్నారు, ఇంకా అందరు పోయినారు. మేము ఒకటే లాస్ట్. ఇంకా పోదామని మళ్ళీ పోయినాను. ఎద్దుల బండి నేనైతే తోతున్నాను. ఇంకా ఊర్లోకి అయితే వచ్చినాను. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్, మళ్ళీ ఉంటా.